Welcome back to Bammagari Muchatlu. Paper
కాలు మీద కుర్చీ చేస్తే కాలు మీద ఏలు మీద పడింది ఆ పని.
వామ్ చూడలేదా? చూడలే. ఎక్కడ ఇక్కడ ఉండు ఉండు, చూడండి చూడండి.
అసలు ఉండు, అది చూసుకోవా ఏంది? ఏం చూస్తావులే, ఇంకా వద్దులే, ఇంకా చూస్తే ఏం చూస్తావు అసలు వద్దొద్దు, ఏమొద్దు, అసలు చూసుకోవా ఏంది?
రుద్దుతా. చూడలే కదా నువ్వు కాలు పెట్టింది చూడలేదు నేను.
వేసి చెప్పండి.
అలా చూస్తే
కింద ఈ కుర్చీ జరిపేటప్పుడు చూసుకోవాలిగా. బొట్టు బొట్టు నేల మీద పడింది ఆ పని. ఏంది అది?
ఇక్కడ ఉండు రుద్దుతా.
ఏమి రుద్దొద్దులే, రుద్దేది రుద్దుతావు. చూసుకోవేంది, చూసుకోవా ఏంది? నాకు అర్థం కాదు. జరుపుతామంటే మనిషి ఎక్కడ ఉన్నాడో చూసుకోవా?
చూడలేదంటలే, చూస్తే ఎందుకు ఎత్తా?
అసలు గోరు మీద పడితే ఏంది అది?
టిఫిన్ ఇడ్లీ అండి ఈరోజు. చట్నీ కారం చాలే వాళ్ళు. రోజునేమో ఒక రోజేమో అదిరిపోద్ది.
ఇది వీళ్ళ దగ్గర వాళ్ళు వాళ్ళు పెట్టల అంజలి.
ఈ బాలమ్మ దగ్గర
ఇడ్లీ బాగా సైజు ఉంది, వీళ్ళు కొంచెం పెంచారు ఇప్పుడు సైజు.
దోశ కూడా పెంచారు ఒకరోజు. ఒకరోజు నువ్వు గ్యాస్ కోసం వెళ్ళిన రోజు తెచ్చుకుంటే దోశ కొంచెం సైజు వచ్చింది.
వీళ్ళు ఇడ్లీ కూడా వాళ్ళు ఇడ్లీ ఇట్లే వంటలు.
రెండు దోశలు ఇరవై రూపాయలు, బాగా టేస్ట్గా ఉంది ఆ రోజు. ఇదివరకు మళ్ళీ కాదు, కొంచెం మార్చారు అన్నీ.
ఇప్పుడు ఇడ్లీ కూడా అంజలి వాళ్ళ కన్నా వెళ్ళదే బాగుంది. ఎందుకు టిఫిన్ వీళ్ళ దగ్గర తెచ్చుకోవచ్చు ఎప్పుడైనా తెస్తే ఇడ్లీ కానీ.
బాలమ్మ కోడలు చట్నీ ఒక రోజు కారంగా చేస్తారు, ఒక రోజు సప్పగా చేస్తారు.
కారం కాదు, దీంట్లో ఎర్రకారం వేస్తారు వాళ్ళు పార్సిల్ చేసేటప్పుడు.
అదేలే, కారం చాలని వాళ్ళకి అది.
కారం మామూలుగా అందరికి వేస్తారు, ఇది కత్తేసి అది కత్తేస్తారు.
మనకు వద్దన్నావా?
నేనే పిల్ల
అదే
అది కారం ఎక్కువ ఉంటుందని ఈ వాకమ్మా
తీసుకెళ్తున్నావా శ్రావణి? అదేంది నువ్వు నువ్వు పెట్టి నువ్వే మర్చిపోయావా?
అది తీసేసి తీసి నువ్వు స్నానం తిను.
కానీ ఒక్క ముక్క వెళ్తా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.